Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈ రోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి అధ్యయన పద్ధతుల్లో పరిశీలన, అంతఃపరిశీలన అనేటువంటి పద్ధతులపైన లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా డైలీ మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా 7 PMకు నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేస్తే అందులో మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి. దాని ద్వారా జాయిన్ చేసి డైలీ లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా నిన్నటి ప్రశ్న యొక్క సమాధానాన్ని తెలుసుకుని లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ప్రశ్న వచ్చేసి, అప్పులు తీర్చలేని వ్యక్తి అప్పు ఇచ్చిన వ్యక్తికి కనబడకుండా తిరగడం అనేది ఈ రక్షక తంత్రానికి చెందినది. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఉపసంహరణ అండి. ఉపసంహరణ అంటే ఏదైనా ఒక పరిస్థితిని ఎదుర్కోలేనప్పుడు ఏం చేస్తారు అంటే ఆ పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు ప్రతిఫలం అనేది మనకు వ్యతిరేకంగా ఉంటుంది అని భావించినప్పుడు ఆ పరిస్థితి నుంచి దూరంగా వెళ్ళి నేను భద్రంగా ఉన్నాను అని అనుకోవడం ఏంటి అంటే ఉపసంహరణ. ఈ రోజు లైవ్ టెస్ట్ లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి, జర్మనీలోని లిప్గిజ్ నగరంలో ఏ మనోవిజ్ఞానవేత్త మనోవిజ్ఞాన ప్రయోగశాలను స్థాపించడం ద్వారా మనోవిజ్ఞాన శాస్త్రం తత్వశాస్త్రం నుండి వేరుపడి ఒక ప్రత్యేక శాఖగా ఏర్పడింది? Option 1 Wundt, option 2 Socrates, option 3 Plato, option 4 వచ్చేసి అరిస్టాటిల్. ఇక్కడ క్వశ్చన్ ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్ గా కామెంట్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ ని మన ఛానల్ కి అందించాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 ఊంట్. ఊంట్ అనేటువంటి శాస్త్రవేత్త, మనోవిజ్ఞానవేత్త, ఈయన మనోవిజ్ఞాన ప్రయోగశాలని స్థాపించడం ద్వారా మనకు సైకాలజీ అనేది తత్వశాస్త్రంలో మనకు ఒక భాగంగా ఉండేది. ఈ రకంగా మనకు ప్రత్యేకమైనటువంటి ఒక సబ్జెక్ట్గా విడిపోవడానికి దేని యొక్క ప్రభావం ఉంది అంటే ఈ మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క ప్రయోగశాల యొక్క ప్రభావం అనేది ఉంది. అది ఎక్కడుంది అంటే జర్మనీలోని లిప్గిజ్ నగరంలో ఉంది. దీన్ని స్థాపించింది ఎవరు అంటే ఊంట్, గమనించాలి. తర్వాత రెండవ క్వశ్చన్, ఇంతకుముందు చెప్పుకున్నటువంటి జర్మనీలోని లిప్గిజ్ నగరంలో స్థాపించినటువంటి మనోవిజ్ఞాన ప్రయోగశాల స్థాపించినటువంటి సంవత్సరం ఏది? ఆప్షన్ 1 1879, ఆప్షన్ 2 1889, ఆప్షన్ 3 1989, ఆప్షన్ 4 1890. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 1879వ సంవత్సరంలో జర్మనీలోని లిప్గిజ్ నగరంలో ఊంటో ఈ రకమైనటువంటి మనోవిజ్ఞాన ప్రయోగశాలను స్థాపించడం జరిగింది. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి సైకాలజీ అనేది ఏ భాషా పదము? Option 1 Greek, option 2 Latin, option 3 English, option 4 French. Fast మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయని వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 ఇంగ్లీషు అండి. ఇక్కడ సైకాలజీ అనేది ఇంగ్లీషు భాషా పదము. ఈ ఇంగ్లీషు భాషా పదమైనటువంటి సైకాలజీ అనేది సైకీ లోగోస్ అనేటువంటి రెండు గ్రీకు పదాల నుండి ఉద్భవించింది. ఇందులో మనకి ఇక్కడ చూసుకుంటే సైకీ అంటే ఏంటి అంటే ఆత్మ లేదా మనసు. తర్వాత ఇక్కడ లోగి అంటే ఏంటి అంటే మనకి ఇక్కడ చూసుకుంటే శాస్త్రము లేదా అధ్యయనము. ఈ రకంగా మనకు మనస్సును అధ్యయనం చేసేటువంటి శాస్త్రమే సైకాలజీగా మనం చెప్పుకోవచ్చు. ఆ సైకి మరియు లోగోస్ అనేటువంటి రెండు గ్రీకు పదాల నుండి ఉద్భవించింది సైకాలజీ. తర్వాత నాలుగో క్వశ్చన్ వచ్చేసి ఏ శాస్త్రవేత్త సైకాలజీకి సంబంధించినటువంటి నిర్వచనాలు సమీక్షిస్తూ మనోవిజ్ఞాన శాస్త్రం మొదట తన ఆత్మను తర్వాత తన మనస్సును పోగొట్టుకుంది, చివరకు తనకు చేతనత్వాన్ని కూడా పోగొట్టుకొని ప్రస్తుతం తన ప్రవర్తన మాత్రం నిలుపుకుంది అని చమత్కరించిన వారు ఎవరు? Option 1 Woodworth, option 2 Watson, option 3 William James, option 4 వచ్చేసి టిస్టర్. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 వుడ్వర్త్ అండి. ఇక్కడ చూసుకుంటే సైకాలజీ అంటే మొదటగా ఆత్మను అధ్యయనం చేసేటువంటి శాస్త్రం అన్నారు, తర్వాత మనస్సును అధ్యయనం చేసేటువంటి శాస్త్రం అన్నారు, తర్వాత చేతనత్వాన్ని అచేతనత్వాన్ని అధ్యయనం చేసేటువంటి శాస్త్రం అన్నారు. ఈ రకంగా వీటన్నిటిని పోగొట్టుకుంది అని చమత్కరించిన వారు ఎవరు అంటే వుడ్వర్త్. అంటే ఇప్పుడు ప్రవర్తనను మాత్రమే నిలుపుకుంది అంటే ప్రవర్తన అధ్యయనం చేసేటువంటి శాస్త్రంగా చెప్తున్నారు కాబట్టి ఆ రకమైనటువంటి నిర్వచనాల ద్వారా ఆ రకమైనటువంటి అన్ని నిర్వచనాలను సమీక్షించి ఏం చేసిండు, ఈ రకమైనటువంటి చమత్కారమైనటువంటి నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. ఎవరు? వుడ్వర్త్. తర్వాత ఐదవ క్వశ్చన్, రాము అనే ఉపాధ్యాయుడు తన క్లాసులో జీర్ణక్రియ అనేటువంటి పాఠాన్ని సరిగ్గా చెప్పలేదు అనుకున్నాడు. దీని అధ్యయనంలో ఉపయోగపడు అత్యుత్తమ పద్ధతి ఏది? ఆప్షన్ 1 పరిశీలన పద్ధతి, ఆప్షన్ 2 అంతఃపరీక్షణ పద్ధతి, ఆప్షన్ 3 పరిపుచ్చ పద్ధతి, ఆప్షన్ 4 ప్రయోగాత్మక పద్ధతి. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 అంతఃపరీక్షణ పద్ధతి. ఇక్కడ చూసుకుంటే రాము అనేటువంటి ఉపాధ్యాయుడు తనకు తెలిసి ఉంటుంది దాదాపుగా జీర్ణక్రియ అనేటువంటి పాఠం అనేది తాను సరిగ్గా చెప్పలేను అని. ఎందుకంటే మనకు ఎవరి అంతరంగం అనేది వారికి క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. అంటే మన గురించి మనము క్లియర్గా తెలుసుకోగలిగినటువంటి పద్ధతి ఏదైనా ఉంది అంటే ఈ అంతఃపరీక్షణ పద్ధతి. ఇది చాలా పురాతనమైనటువంటి పద్ధతి. ఇక్కడ పరిశీలన పద్ధతి ద్వారా తెలియదా అంటే పరిశీలన పద్ధతి ద్వారా కూడా తెలుస్తుంది. కానీ మనకు అత్యుత్తమ పద్ధతి అని అడిగాము. అత్యుత్తమ పద్ధతి ఏంటి అంటే అంతఃపరీక్షణ పద్ధతి. ఎవరు చేసినటువంటి తప్పు వారికంటే బాగా ఇంకా ఎవరికి కూడా తెలియదు. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో అంతఃపరీక్షణ పద్ధతికి చెందనివి ఏవి? ఆప్షన్ 1 ఆత్మవిమర్శ, ఆప్షన్ 2 స్వీయ మూర్తిమత్వాభివృద్ధి, ఆప్షన్ 3 పునఃస్మరణపై ఆధారపడును, ఆప్షన్ 4 ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదండి. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా అంతఃపరీక్షణ పద్ధతికి చెందినవి. ఆత్మ విమర్శ చేసుకోవచ్చు అంతఃపరీక్షణ పద్ధతి ద్వారా, అదేవిధంగా స్వీయ మూర్తిమత్వ అభివృద్ధి అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి అంశాలన్నింటికి కూడా అన్నిటికి సంబంధించినటువంటి విషయాలను విశ్లేషించుకొని ఏది తప్పు ఏది సరైంది అని తెలుసుకొని మన యొక్క మూర్తిమత్వ అభివృద్ధి అనేది మనమే చేసుకోవచ్చు. అదేవిధంగా పునఃస్మరణపై ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా ఇది పునఃస్మరణపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏది కాదు ఇందులో ఉన్నటువంటి అంశాలలో. కాబట్టి ఆప్షన్ 4 ఏది కాదు అనేది దీని యొక్క సరి అయినటువంటి సమాధానం. తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి ఇంట్రోస్పెక్షన్ కు సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ ఆప్షన్ 1 ఇది ఇంట్రోస్పియర్ అనేటువంటి రెండు గ్రీకు పదాల నుండి ఉద్భవించింది. ఆప్షన్ 2 దీని అర్థం లోపలికి తొంగి చూచుట. ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 2 ఒకటి మాత్రమే సరి అయినది కాదు, రెండవది సరి అయినదండి. ఇక్కడ మనకు జాగ్రత్తగా గమనించండి, ఇంట్రోస్పెక్షన్ మెథడ్ అనేది ఏంటంటే అంతఃపరీక్షణ పద్ధతిని అంటారు. ఈ ఇంట్రోస్పెక్షన్ అనేటువంటి వాడు ఎక్కడికి వెళ్ళి వచ్చింది అంటే ఇంట్రో మరియు స్పియర్ అనేటువంటి రెండు గ్రీకు పదాల నుంచి కాదండి, లాటిన్ పదాల నుంచి వచ్చింది. ఇక్కడ మనకు ఇంట్రో అంటే లోపలికి, అదేవిధంగా స్పియర్ అంటే తొంగి చూచుట. ఈ రకంగా మనకు మన యొక్క స్వీయ పరిశీలన అనేటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటి ఇంట్రోస్పెక్షన్ అనేది అంతఃపరీక్షణ పద్ధతికి మరొక పేరు.
తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి ముఖ్యంగా పసిపిల్లలు, జంతువులు, పక్షుల ప్రవర్తన అంశాలను అధ్యయనం చేయాలనుకున్నప్పుడు ఈ పద్ధతి బాగా ఉపయోగపడుతుంది. ఆప్షన్ 1 సహజ పరిశీలన, ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన, ఆప్షన్ 3 సంచరిత పరిశీలన, ఆప్షన్ 4 అసంచరిత పరిశీలన. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 అసంచరిత పరిశీలన లేదా సహభాగేతర పరిశీలన. ఇందులో మనకి ఇక్కడ చూసుకుంటే పరిశీలకుడు వాళ్ళతో పాల్గొనకుండా, అంటే సన్నివేశంలో ప్రత్యక్షంగా పాల్గొనకుండా దూరంగా ఉండి తాను ముందుగానే నిర్ణయించుకున్నటువంటి అంశాలను పరిశీలించేటువంటి పద్ధతి ఏదైనా ఉంది అంటే అది అసంచరిత పరిశీలన లేదా సహభాగేతర పరిశీలన. ఇక్కడ పిల్లలు, జంతువులు, పక్షుల ప్రవర్తన అంటే మనకి ఇక్కడ చూసుకుంటే పక్షుల్ని మనం దాని దగ్గరుండి పోతే అది ఆగుతుందండి, ఆగదు, లేచిపోతుంది. కాబట్టి అదేవిధంగా జంతువులు కూడా అంతే, జంతువుల దగ్గరికి వెళ్ళి ప్రతి జంతువు అంటే పులి దగ్గరికి వెళ్ళి మనం డైరెక్ట్గా మనం పరిశీలించలేం కాబట్టి మనకు కావాల్సినటువంటి అంశాలను దాని తర్వాత దూరంగా ఉండి మనం ఏం చేస్తాము అంటే దూరంగా ఉండి పరిశీలిస్తాము. ఈ రకమైనటువంటి పద్ధతి అసంచరిత పరిశీలన. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్, ప్లే గ్రౌండ్లో ఆడుకునేటప్పుడు ఉపాధ్యాయుడు పిల్లలతో పాటు ఆడుకుంటూ ఎంపిక చేసినటువంటి విద్యార్థి యొక్క ప్రవర్తనను పరిశీలించుట అనేది ఆప్షన్ 1 సహజ పరిశీలన, ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన, ఆప్షన్ 3 సంచరిత పరిశీలన, ఆప్షన్ 4 అసంచరిత పరిశీలన. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సంచరిత పరిశీలన. ఈ సంచరిత పరిశీలన అంటే సన్నివేశంలో పరిశీలకుడు పాల్గొని వారిలో కలిసిపోయి వారు అనుకున్నటువంటి ముందుగానే అనుకున్నటువంటి అంశాలను పరిశీలించడాన్ని మనం ఏమంటాము అంటే సంచరిత పరిశీలన అంటాము. తర్వాత 10వ క్వశ్చన్ వచ్చేసి ఉపాధ్యాయులు బోధన సమయంలో విద్యార్థులను పరిశీలించడం అనేది ఆప్షన్ 1 అనియంత్రిత పరిశీలన, ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన, ఆప్షన్ 3 సంచరిత పరిశీలన, ఆప్షన్ 4 వచ్చేసి అసంచరిత పరిశీలన. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 అనియంత్రిత పరిశీలన లేదా దీన్ని మనం ఏమంటాము అంటే సహజ పరిశీలన అంటాము. సహజ సన్నివేశాల్లో పరిశీలించి మనకు కావాల్సినటువంటి అంశాలని పరిశీలించేటువంటి పద్ధతి సహజ పరిశీలన. మనకి ఇందులో ఉపాధ్యాయులు బోధనా సమయంలో ఏం చేసిండ్రు? విద్యార్థులను పరిశీలించిండ్రు. అంటే విద్యార్థులకు తరగతి గది, అదేవిధంగా చేపలకు నదులు, దాని తర్వాత అడవి జంతువులకు అడవులు అనేటివి, ఇవన్నీ కూడా సహజమైనటువంటి సన్నివేశాలు. కాబట్టి విద్యార్థులకు సహజమైనటువంటి సన్నివేశం ఏంటి? తరగతి గది. తరగతి గది సహజమైనది కాబట్టి అందులో ఉపాధ్యాయులు పరిశీలించారు అంటే అది ఒక సహజమైనటువంటి పరిశీలన, నియంత్రితమైనటువంటి పరిశీలన కాదు. తర్వాత 11వ క్వశ్చన్ వచ్చేసి పిల్లవాడు ఆట స్థలంలో పడిపోయినప్పుడు అతని పట్ల ఇతర విద్యార్థుల ప్రవర్తనను పరిశీలించడం. ఆప్షన్ 1 అనియంత్రిత పరిశీలన, ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన, ఆప్షన్ 3 సంచరిత పరిశీలన, ఆప్షన్ 4 అసంచరిత పరిశీలన. ఫాస్ట్గా మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 అనియంత్రిత పరిశీలన అండి. మనం దీన్నే సహజ పరిశీలన అంటాం. పిల్లవాళ్లకు గ్రౌండ్ అనేది సహజమైనటువంటి సన్నివేశమేనండి, అది కొత్తగా క్రియేట్ చేయాల్సినటువంటి అంశం ఏమీ కాదు. అందులో పాటు మనకి వీళ్ళతో పాటే ఈ విద్యార్థులు ఉంటారు కాబట్టి ఆ పిల్లవాడు పడిపోయినప్పుడు ఈ విద్యార్థుల యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అని పరిశీలకుడు పరిశీలించేటువంటి సన్నివేశం ఏంది అంటే సహజ పరిశీలన. తర్వాత 12వ క్వశ్చన్ వచ్చేసి చింపాంజీల యొక్క సాంఘిక ప్రవర్తన జంతు ప్రదర్శనశాలలో పరిశీలించడం అనేది. ఆప్షన్ 1 అనియంత్రిత పరిశీలన, ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన, ఆప్షన్ 3 సంచరిత పరిశీలన, ఆప్షన్ 4 అసంచరిత పరిశీలన. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన అండి. మనకు చింపాంజీలు దాదాపుగా మనకు అడవుల్లో ఉండాలి. అడవుల్లో ఉన్నప్పుడు మనం దూరంగా ఉండి అసంచరిత పరిశీలన చేయడం ద్వారా ఏమవుతుంది, దాని యొక్క సహజ ప్రవర్తనను మనం కనిపెట్టవచ్చు. కానీ ఇక్కడ చింపాంజీల యొక్క ప్రవర్తన మనం ఎక్కడ తెలుసుకున్నాము? జంతు ప్రదర్శనశాలలో ఉంటే సహజంగా ఉండదు కదా, అది నియంత్రితంగా మనం ఏం చేసినామంటే ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసినాం. కాబట్టి ఇది నియంత్రిత పరిశీలన. తర్వాత 13వ క్వశ్చన్ వచ్చేసి తల్లి శిశువుకు దయ్యం బొమ్మ ఇచ్చి తన యొక్క ప్రవర్తనను చాటుగా ఉండి పరిశీలించడం అనేది. ఆప్షన్ 1 అనియంత్రిత పరిశీలన, ఆప్షన్ 3 నియంత్రిత పరిశీలన, ఆప్షన్ 3 వచ్చేసి సంచరిత పరిశీలన, ఆప్షన్ 4 వచ్చేసి అసంచరిత పరిశీలన. ఆలోచించి ఆన్సర్ చేయగలరు. వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయాలి. ఇక్కడ లైవ్ను చూస్తున్న వాళ్ళు అదేవిధంగా ఉన్నటువంటి లైక్లు రెండు కూడా బ్యాలెన్సింగ్గా ఉంటేనే బాగుంటుంది.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన. కొంతమంది ఏమనుకున్నారంటే అసంచరిత పరిశీలన అన్నారు. పిల్లలు, తర్వాత జంతువులు, పశుపక్షులు ఇవన్నిటిలో కూడా మనం అసంచరిత పరిశీలన అని అనుకున్నాం కదా సార్, మళ్ళీ దీనికి రెండవది నియంత్రిత పరిశీలన ఎందుకంటున్నారు అంటే మనకి ఇక్కడ తల్లి శిశువు యొక్క ప్రవర్తన చాటుగా ఉండి పరిశీలించడం అంటే అసంచరిత పరిశీలన అవుతుంది. కానీ ఇక్కడ ఒక సిచ్యువేషన్ని మనకు తన తల్లి క్రియేట్ చేయడం జరిగింది. అదేంటి అంటే శిశువుకు దయ్యం బొమ్మని ఇచ్చింది కాబట్టి ఇది నియంత్రిత పరిశీలన అన్నట్టు కదా. తను అనుకున్న దాన్ని ఏం చేసింది, అక్కడ పెట్టేసి ఆ రకమైనటువంటి అంశాన్ని పరిశీలించింది. స్కిన్నర్ కదా ఎలకని ఏ రకంగా పరిశీలించినట్టు ఇక్కడ దయ్యం బొమ్మనిచ్చి పరిశీలించింది. అంటే ఇది నియంత్రిత్వమైనటువంటి పరిశీలనే కదా. కాబట్టి దీని యొక్క సరి అయినటువంటి సమాధానం నియంత్రిత పరిశీలన. తర్వాత 14వ క్వశ్చన్ వచ్చేసి ముందుగానే నిర్దేశించుకున్నటువంటి అంశాలను పరిశీలకుడు స్వయంగా సన్నివేశంలో పాల్గొని సేకరించేటువంటి పద్ధతి. ఆప్షన్ 1 అనియంత్రిత పరిశీలన, ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన, ఆప్షన్ 3 సంచరిత పరిశీలన, ఆప్షన్ 4 అసంచరిత పరిశీలన. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సంచరిత పరిశీలన. ఇక్కడ ముందుగానే నిర్దేశించుకున్నటువంటి అంశాలను పరిశీలకుడు స్వయంగా సన్నివేశంలో పాల్గొని సేకరించేటువంటి పద్ధతి సంచరిత పరిశీలన. ఉదాహరణ కనుక చూసుకుంటే ప్లే గ్రౌండ్లో ఆడుకున్నప్పుడు ఉపాధ్యాయుడు పిల్లల వాళ్ళతోటే ఆడుకొని ఎంపిక చేసుకున్నటువంటి విద్యార్థి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడం. తర్వాత 15వ క్వశ్చన్ వచ్చేసి సహభాగి పరిశీలనలో ఇది చాలా ముఖ్యము. ఆప్షన్ 1 కోపము, ఆప్షన్ 2 బిడియము, ఆప్షన్ 3 సామరస్యము, ఆప్షన్ 4 సర్దుబాటు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సామరస్యం అండి. సామరస్యం అంటే అందరితో పాటు కలిసిపోయి ఉండాలి. సహభాగి నాయకత్వంలో మనకి ఇక్కడ చూసుకుంటే నాయకత్వం కదండి, సహభాగి పరిశీలన లేదా సంచరిత పరిశీలన కనుక చూసుకుంటే వాళ్ళతో పాటే ఉండి మనం సన్నివేశంలో పాల్గొనాలి. ఒకవేళ ఉపాధ్యాయుడు పిల్లలతో ఉన్నారనుకోండి, వాళ్ళు ఏ రకంగా ఉంటారు, ఉపాధ్యాయుడు ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఏ రకంగా ఉండాలని ఆ రకంగా ఉంటారు. అలా కాకుండా వాళ్ళతో మనం క్లోజ్గా మూవ్ అయితే కనుక అసలైనటువంటి ప్రవర్తన అనేది కొంత బయటకు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సామరస్యం అనేది చాలా ముఖ్యమైనటువంటిది సహభాగి పరిశీలనలో. 16వ క్వశ్చన్ వచ్చేసి వ్యాయామ ఉపాధ్యాయుడు విద్యార్థులతో కలిసి ఆటలాడుతూ వారి ఉద్వేగ వికాసాల్ని పరిశీలించడం. ఆప్షన్ 1 అనియంత్రిత పరిశీలన, ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన, ఆప్షన్ 3 సంచరిత పరిశీలన, ఆప్షన్ 4 అసంచరిత పరిశీలన.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సంచరిత పరిశీలన. విద్యార్థులతో కలిసి అన్నాడు కాబట్టి అంటే సన్నివేశంలో పాల్గొన్నాడు కాబట్టి ఆప్షన్ 3 సంచరిత పరిశీలన, సహభాగి పరిశీలన. 17వ క్వశ్చన్ వచ్చేసి చేపల యొక్క ప్రవర్తనను ఆక్వేరియంలో గమనించడం. ఆప్షన్ 1 అనియంత్రిత పరిశీలన, ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన, ఆప్షన్ 3 అసంచరిత పరిశీలన, ఆప్షన్ 4 సంచరిత పరిశీలన, ఆప్షన్ 4 అసంచరిత పరిశీలన. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన అండి. మనం ఇక్కడ చేపలను ఆక్వేరియం అంటే తీసుకొచ్చి వేయడం అంటే ఒక నియంత్రించినటువంటి సిచ్యువేషనే కదండి. అది మనకు సహజమైనటువంటి సిచ్యువేషన్ కాదు. చేపలకు సహజమైనటువంటి సన్నివేశం ఏమవుతుంది? నది లేదా సముద్రం, ఈ రకమైనటువంటి అంశాలు సహజ సన్నివేశాలు అవుతాయి. కానీ మనం ఆక్వేరియంలో తెచ్చాము అంటే మనం నియంత్రిత్వంగా కూడా దాన్ని ఏం చేసినాము? పరిశీలించినాము. అంటే అన్ని వేళలా మనకు సాధ్యపడదు కాబట్టి ఈ రకమైనటువంటి నియంత్రిత పరిశీలన అనేది చేయడం జరుగుతుంది, గమనించాలి. తర్వాత 18వ క్వశ్చన్ వచ్చేసి అరుదైన ప్రవర్తనలు కాలయాపన లేకుండా తెలుసుకోవడానికి ఉపయోగించదగినటువంటి ఉత్తమ పరిశీలన ఏది? ఇక్కడ ఆప్షన్ 1 అనియంత్రిత పరిశీలన, ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన, ఆప్షన్ 3 సంచరిత పరిశీలన, ఆప్షన్ 4 అసంచరిత పరిశీలన. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన అండి. ఇక్కడ మనకు సహజ పరిశీలనలోనే అన్నీ తెలుసుకోవాలి అంటే సమయం అనేది సరిపోదు. ఎందుకంటే మనకి ఇక్కడ కోహెలర్ చింపాంజీల యొక్క ప్రవర్తనను తెలుసుకోవాలంటే అడవుల్లోకి వెళ్ళి ఏండ్ల తరబడి లేదంటే నెలల తరబడి వాడి వెంబడి తిరిగి ఆ రకమైనటువంటి సిద్ధాంతాన్ని ప్రతిపాదించలేడు. అలాంటప్పుడు నియంత్రిత పరిశీలన చేయడం ద్వారా సమయం అనేది తగ్గుతుంది కాబట్టి మనకు కాలయాపన లేకుండా పనులను చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతి మనకి ఈ రకమైనటువంటి నియంత్రిత పరిశీలన. తర్వాత 19వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో నియంత్రిత పరిశీలనకు చెందనిది. ఆప్షన్ 1 కోహెలర్ ప్రయోగం, ఆప్షన్ 2 స్కిన్నర్ ప్రయోగం, ఆప్షన్ 3 థార్న్డైక్ ప్రయోగం, option 4 Gesell observation dome. Additional options వచ్చేసి 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 వచ్చేసి 4 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా నియంత్రిత పరిశీలనకు ఉదాహరణలుగానే చెప్పుకోవచ్చు మనకి. ఎందుకంటే ఇవి కొత్తగా మనకు సహజంగా ఏర్పడినటువంటి సిచ్యువేషన్స్ కాదు, మనమే ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్స్ కాబట్టి ఇవన్నీ కూడా నియంత్రిత పరిశీలనకు ఉదాహరణలు మాత్రమే. తర్వాత 20వ క్వశ్చన్ వచ్చేసి గిరిజనుల యొక్క జీవన శైలిని రహస్యంగా పరిశీలించి వారి జీవన శైలిపై ఆర్టికల్ వ్రాసినటువంటి జర్నలిస్ట్ పరిశీలన. ఆప్షన్ 1 అనియంత్రిత పరిశీలన, ఆప్షన్ 2 నియంత్రిత పరిశీలన, ఆప్షన్ 3 సంచరిత పరిశీలన, ఆప్షన్ 4 అసంచరిత పరిశీలన. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 4 అసంచరిత పరిశీలన. దూరంగా ఉండి సన్నివేశంలో పాల్గొనకుండా ఆయనకు ముందుగానే అనుకున్నటువంటి అంశాలను పరిశీలించడానికి మనకు ఉపయోగపడేటువంటి పద్ధతి అసంచరిత పరిశీలన. గిరిజనుల యొక్క జీవన శైలిని దూరంగా ఉండి పరిశీలించడం జరిగింది. ఒకవేళ వారితోనే గిరిజనులతోటే కలిసిపోయి వారిని పరిశీలించి వారి యొక్క జీవన శైలి పైన ఆర్టికల్ రాశారనుకోండి, అదేమవుతుంది? సంచరిత పరిశీలన, సన్నివేశంలో పాల్గొంటే. ఇక్కడ సన్నివేశంలో పాల్గొనలేదు కాబట్టి అసంచరిత పరిశీలన. తర్వాత రేపటి సిలబస్ వచ్చేసి మిగిలినటువంటి పద్ధతులు పరీక్షా పద్ధతి, దాని తర్వాత పరీక్షా పద్ధతి కాదండి పరిపుచ్చ పద్ధతి, అదేవిధంగా వ్యక్తి అధ్యయన పద్ధతి, దాని తర్వాత ప్రయోగ పద్ధతి, తర్వాత లాంగిట్యూడ్ మరియు క్రాస్ సెక్షనల్ పద్ధతి. వీటి నుంచి రేపు 7 PMకు లైవ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలా మంది సిలబస్ ఏంటి సిలబస్ ఏంటి అడుగుతున్నారు. చూసిన వాళ్ళంటే వీడియోని చివరి వరకు ఓపికగా చూసిన వాళ్ళకు మాత్రం సిలబస్ అనేది ముందుగానే తెలుస్తుంది. కాబట్టి ఒకసారి వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మనకు స్కిప్ చేయకుండా సిలబస్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఈ అంశాన్ని క్లియర్గా నేర్చుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రయత్నం అనేది చేయండి. తర్వాత ఈరోజు ప్రశ్న సీరియల్ ఆర్డర్లో 21వది, విద్యార్థులతో పాటు వినోదయాత్రకు వెళ్ళినటువంటి ఉపాధ్యాయుడు విద్యార్థులను బస్సు దిగి గార్డెన్ చూడమని చెప్పి తాను మాత్రం బస్సులో నుండి వారి ప్రవర్తనను గమనించుట అనేది ఏ రకమైనటువంటి పరిశీలన? దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని, అదేవిధంగా మీకు వచ్చినటువంటి మార్కులను కూడా ఖచ్చితంగా తెలియజేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా లైక్ చేసే వెళ్ళండి. తప్పకుండా మీ మిత్రులకు షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. Okay friends, bye, take care, జై హింద్.